ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పినా జగన్కు బుద్ధి రాలేదని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మండిపడ్డారు. విజయవాడలో జరిగిన NTR జిల్లా సమీక్ష కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. జగన్ కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడమే పనిగా పెట్టుకున్నారని సమావేశంలో విమర్శించారు.
పంచాయతీలు ఏం జరిగాయి అనేది గత 5 సంవత్సరాల ప్రజలు అందరూ చూశారు. ఆ బూడిద పంచాయతీలు చేశారని చెప్పి బూడిద ఇచ్చారు వాళ్ళు ప్రజలు. 11 సీట్లు బూడిద వేసి ఇచ్చారనమాట. ఏదైనా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మీరు ఏదైనా చేస్తున్న విమర్శలు అర్థవంతంగా ఉండాలి కానీ అర్థరహితంగా ఉండకూడదు. ముఖ్యమంత్రి గారిపై బూడిద ఇది చేస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు ఏ రకంగా అవినీతి సామ్రాట్ మన రాష్ట్రంలో ఎక్కడి దాకా ఈ జిల్లా లేదా ఈ రాష్ట్రానికి మాత్రమే పరిమితం అనుకుంటున్న అవినీతి సామ్రాట్ ఇవాళ విశ్వవ్యాపితమయ్యాడు. ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి విదేశాలు అమెరికా లాంటి చోట కూడా ఇంత పెద్ద అవినీతి అని అమెరికా లాంటి దేశాలు కూడా విస్తుపోయేలాగా ఉన్నాయి. వాటి నుంచి ప్రజలు దృష్టి మరల్చడానికి ఏమంటే అది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఏనాడు ముఖ్యమంత్రిగా పత్రికా సమావేశం నిర్వహించిన వ్యక్తి, ప్రజలు అడుగుతున్న వాడికి సమాధానం చెప్పని వ్యక్తి ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చేసరికి ఒక డజన్ పైగా పత్రికా సమావేశాల నుంచి అన్ని అబద్ధాలు మాట్లాడడమే. మేము అడుగుతుంటే సమాధానం చెప్పండి లేదా మీరు రండి చర్చకు రండి అంటే పారిపోతున్నారు. అంటే బురద జల్లడం, పారిపోవడం. ఇప్పుడు బూడిద జల్లుతున్నారు. ఇప్పుడు దాకా బురద జల్లి పారిపోయే పని చేశారు, ఇవాళ బూడిద జల్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు.